Hi everyone, welcome back to Vijayawada auction sale.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ప్యూర్లీ ఇండిపెండెంట్ హౌసెస్ అనమాట అండి. విజయవాడ సిటీ మెయిన్ సెంటర్స్లో, అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్స్లో అయితే సేల్కి వచ్చాయండి. అన్నీ కూడా మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగిందండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఇవన్నీ కూడా మనకి మంచి ప్రాపర్టీస్ అనమాట అండి. ఇవే మనకి డైరెక్ట్ ఓనర్స్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి థర్టీ టు ఫార్టీ పర్సెంట్కి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్ కాబట్టి చాలా తక్కువకే సేల్కి వచ్చాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ టైం అనేది చాలా తక్కువ ఉందన్నమాట. సో మనం మొదటిగా మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ప్రైమ్ లొకేషన్లో ఈ అరవై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు పాయకాపురం ఉడా కాలనీలో అయితే సేల్కి వచ్చిందండి. ఇటు బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా కేవలం ఆరు కిలోమీటర్ దూరంలోనే ఈ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు అరవై ఐదు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై నాలుగు లక్షల అరవై మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. ఒకవేళ కాంపిటీటర్స్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి ఒక బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి తీసుకోవచ్చానికి కూడా చాలా ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి, అది కూడా సిటీలో ఉండాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అన్నమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ గారు నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ పాయకాపురం ప్రైమ్ లొకేషన్లో నూట ముప్పై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus two unfinished building అనేది బ్యాంకాక్స్లో అయితే రావడం జరిగిందండి. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి నాలుగు అడుగుల సందులో నుంచి అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. సెకండ్ బిట్ అనమాట ఇది. సో మనకి బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా సుమారుగా ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. సో చూడొచ్చు ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం అనేది జరిగిందండి. సో ఇది మనకి G plus two unfinished building అనమాట. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఎలా ఉందో ఈ యాస్టీజ్ ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది అప్పగిస్తారండి. మనం దీన్ని తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో యాస్టీజ్ ఎలా ఉందో అలా ఇచ్చేస్తారనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు యాభై రెండు లక్షల రెండు వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో అయితే సేల్కి రావడం జరిగిందండి. లోపల గోడలన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేశారనమాట. కింద ఫ్లోరింగ్, అదేవిధంగా పైన మనకి ceiling work, electrical work, sanitary work ఇలా పెండింగ్ అనేవి ఉన్నాయన్నమాట అండి. ఇవన్నీ కూడా మనం చేసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట.
సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మొత్తంగా మనకి నూట ముప్పై నాలుగు గజాల్లో జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట అండి. పైన కూడా మనకి ఇదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట. సో మనకి మొత్తం పూర్తయిన బిల్డింగ్ ఇక్కడ ఉన్న కాస్ట్ చూసుకుంటే మనకి దాదాపుగా తొంభై లక్షల పైన వాల్యూ చేసిద్దండి. అలాంటిది మనకు ఒక ఆఫర్ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇప్పుడు మనకి ఇది ఆర్పీ ప్రైస్గా యాభై రెండు లక్షల రెండు వేల ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకు ఆక్షన్ అనేది స్టార్ట్ అయిద్దండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Bandar prime location Tadigadapa ఏరియాలో మనకి ఈ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ అనేది సేల్గా అనేది వచ్చిందనమాట అండి. సో చూస్తున్నారు కదండి, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. ఇది మనకి తాడిగడప లిమ్రా కాలనీలో అయితే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఈ బిల్డింగ్ మొత్తం కూడా మనకి నూట ఇరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్నారనమాట అండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి షేర్ వచ్చేసరికి అరవై ఆరు పాయింట్ ఏడు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. సో మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. అలానే సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో ఇక్కడ చూడొచ్చు, చుట్టూ కూడా మనకి సందు అనేది వదిలారనమాట. కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకి ఈ బిల్డింగ్ లో గ్రౌండ్ ఫ్లోర్ అనేది బ్యాంక్ ఆప్షన్ లో అయితే సేల్కి రావడం జరిగిందనమాట. సో చూడొచ్చు మీరు, లోపల వీడియో కూడా ఉందన్నమాట అండి. లోపల చూద్దాం ఒకసారి. మనకి లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది ఇచ్చేసారండి. ఎదురుగానే ఇక్కడ మనకి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేస్తుందండి. సో చూడొచ్చు మీరు, రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇది మనకి అరవై ఆరు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట గ్రౌండ్ ఫ్లోర్ షేర్కి. ఇది బ్యాక్ సైడ్ మనకి children bedroom, dining space, kitchen, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ అన్నీ కూడా మనకి చాలా పెద్దగానే వచ్చాయన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో ముప్పై ఆరు లక్షల ముప్పై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. సో ఒకవేళ ఎవరు కాంపిటీటర్స్ లేకపోతే మనకి ఈ రేటు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని మాకు తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఇది ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి పవర్ అనేది లేదనమాట అండి. మీరు లైవ్లో చూస్తే ప్రాపర్టీ అనేది మీకు నచ్చుతుందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada city Ajit Singh Nagar prime లొకేషన్లో మనకి అరవై ఆరున్నర గజాల ఈ అందమైన G plus one plus penthouse అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఈ బిల్డింగ్ అనమాట ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. సో మనకి ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి పదిహేను అడుగులు అనమాట. లోతు వచ్చేసరికి నలభై అడుగులు అండి. మొత్తంగా ఇది అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G plus one plus penthouse అనమాట అండి. సో మనకి విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి అజిత్ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు నలభై లక్షల ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి బిడ్ ఇంక్రిమెంట్ అనేది చేసి తీసుకోవచ్చు అనమాట అండి.
ఈ ప్రైస్కి ఒక
మంచి ఆఫర్ ప్రాపర్టీ అనమాట, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనకి ఇది చూడొచ్చండి, కొంచెం రోడ్డు సోల్ అనేది వస్తుంది అనమాట. సెంటిమెంట్ పరంగా ఏమి ఇబ్బంది లేకుంటే ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఇది కూడా మనకి సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇది కూడా మనకి అరవై ఆరున్నర గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అనేవి కూడా క్లియర్గా ఉన్నాయండి. సో మనకి ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ ఇంటి ముందు రోడ్డు కూడా మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనేది ఇచ్చారండి. సో ఇది కూడా మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో చూడొచ్చండి, ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో రోడ్స్ అన్నీ కూడా మనకి పెద్ద రోడ్స్ అండి, కార్ పార్కింగ్ చేసుకునే విధంగా ఉన్నాయన్నమాట అన్ని రోడ్స్ కూడా మనకి. సో ఈ స్కెల్టన్ బిల్డింగ్ మనకి బ్యాంక్ ఆప్షన్ అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇలానే మనకి బ్యాంక్ వారు అనేది రిజిస్ట్రేషన్ చేస్తారనమాట అండి. తర్వాత మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీకి. సో మనకి యాస్టీజ్ ఎలా ఉందో అలానే హ్యాండ్ ఓవర్ చేసేస్తారనమాట. ఈ వర్క్స్ అన్ని కూడా మనం కంప్లీట్గా చేయించుకోవాలండి. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది మనకి నలభై లక్షల తొంభై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అది మనకి నలభై ఒకటి అవ్వచ్చు, నలభై రెండు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలానే విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా కేవలం ఆరు కిలోమీటర్ దూరం వస్తుందండి. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గన్నవరం ప్రైమ్ లొకేషన్లో మనకి నూట తొంభై మూడు పాయింట్ ఆరు గజాల జీ ప్లస్ టూ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్స్ అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట.
సో ఇటు మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అదేవిధంగా గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ల్యాండ్ కాస్ట్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే మనకు ఒక రీజనబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆప్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో కేవలం అరవై నాలుగు లక్షల మూడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది మనకి అరవై ఐదు అవ్వచ్చు, అరవై ఆరు అవ్వచ్చు, లక్ మన లక్ మీద డిపెండ్ అయ్యి ఆ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీగా నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి కింద అంతా కూడా పార్కింగ్ సెల్లర్ లాగా చేశారనమాట. పైన మనకి గ్రూప్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో చూస్తున్నారు కదండి మీరు. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే తప్పకుండా కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట, ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ కృష్ణలంక ప్రైమ్ లొకేషన్ అయిన రాణిగారు తోట ఏరియాలో మనకి డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా వస్తుంది అనమాట. అలానే వారధికి కూడా వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు అనేది మనకి ఎయిట్ ఫీట్ రోడ్ అనేది వస్తుందండి. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది అనమాట. సో మనకి పెద్ద రోడ్లో నుంచి అయితే లోపలికి అయితే ఎంటర్ అయ్యి ఈ ఎయిట్ ఫీట్ రోడ్లో అయితే లోపలికి వెళ్ళాల్సి వస్తుందండి. సో మనకి ఇది జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. కింద చూడొచ్చండి మీరు, సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా డిజైన్ చేశారనమాట. పైన ఒక డబుల్ బెడ్రూమ్, దానిపైన ఒక డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా డిజైన్ చేశారండి. సో రెంట్స్కి ఇచ్చుకుంటే మంచి రెంట్స్ వస్తాయి అన్నమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది నలభై ఏడు లక్షల డెబ్బై వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యే రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది నలభై ఎనిమిది అవ్వచ్చు, నలభై తొమ్మిది అవ్వచ్చు, యాభై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో కాంపిటీటర్ ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకి కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి విజయవాడ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి మున్సిపాలిటీ పరిధిలో ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. మొత్తంగా ఇది డెబ్బై రెండు గజాల జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గుణదల ప్రైమ్ లొకేషన్లో మనకి మూడు వందల అరవై గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి రామవరప్పాడు రింగుకి కేవలం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోని ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఏలూరు రోడ్ నేషనల్ హైవేకి కేవలం హాఫ్ కిలోమీటర్ దూరం వస్తుందండి.
సో మనకి ఇది మొత్తంగా మూడు వందల అరవై గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. ఇది మనకి రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. West south east facing entrance తోటి ఈ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఎనభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి ఆక్షన్లో ఈ ప్రాపర్టీ సీజ్ చేశారు కాబట్టి చెట్లు అవన్నీ ఉన్నాయండి. సో మనం తీసుకున్న తర్వాత ఇవన్నీ చేపించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందండి. సో చూడొచ్చు మీరు, ఇంకా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ దాకా లైఫ్ ఉందన్నమాట స్ట్రక్చరు, బిల్డింగ్ స్ట్రక్చర్ అనేది. సో మనకి ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ బిల్డింగ్ వాల్యూస్తో కలుపుకుంటే ఎయిటీ ల్యాక్స్ అనేది ఒక రీజనబుల్ ప్రైస్ అనమాట అండి. మనకి ఆక్షన్లో ఎయిటీ ల్యాక్స్ అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. అది మనకి ఎనభై ఒకటి అవ్వచ్చు, ఎనభై రెండు అవ్వచ్చు, ఎనభై మూడు అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి ఇక్కడ ఉన్న మార్కెట్ని బట్టి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీకి మనకి బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో మన దగ్గర ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ అనేది తీసుకోవచ్చండి, మనకి ఎలిజిబిలిటీ ఉంటే. సో ఈ అవకాశాన్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో మనకి సీతానగరం విలేజ్లో రెండు సెంట్ల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా మనకి తొంభై ఆరు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. సో ఇది కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అవుతుందండి. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో సీజ్ చేశారు కాబట్టి ఈ విధంగా ఉందండి. మనం తీసుకున్న తర్వాత పెయింటింగ్ వర్క్ అవన్నీ చేయించుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఇక్కడ చూడొచ్చండి, ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. ఎంట్రన్స్ సింహద్వారం కూడా టేక్వుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. సో చుట్టూ కూడా మనకి సందు అనేది వదిలారండి. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. మీరు ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు కేవలం ఇరవై ఆరు లక్షల ముప్పై వేల రిజర్వ్ బేసిక్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆప్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి అది ఇరవై ఏడు అవ్వచ్చు, ఇరవై ఎనిమిది అవ్వచ్చు, ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో మంచికి మనకి చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇటు మనకి విజయవాడ సిటీకి అలానే మంగళగిరికి, అదేవిధంగా అమరావతికి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఇటు బస్ స్టాండ్కి కేవలం మూడు కిలోమీటర్ల దూరం వస్తుంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి కిలోమీటర్ నర దూరం వస్తుంది అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇటు మనకి తాడేపల్లి డిమార్ట్కి కూడా కేవలం కిలోమీటర్న్నర దూరం వస్తుంది అనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోమాకండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఇంత తక్కువకి ప్రాపర్టీస్ అనేవి రావండి.
సో ఇవన్నీ కూడా మనకి విజయవాడ సిటీలో బెస్ట్ ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి బ్యాంక్ ఆప్షన్ రావడం జరిగిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. కావాలంటే మీరు ఆ ఏరియాస్లో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఇందులో మీకు ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని, అదేవిధంగా సీరియల్ నెంబర్ని తెలియజేస్తే వీటికి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.